Hi friends,
Hi friends, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్?
Hi friends.
కొత్త కొత్త అవుతుంది ఫ్రెండ్స్ అందరికీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే సారీ అండి, ఎందుకనంటే ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు కదా. దాని
నేను కూడా సారీ అండి అందరికి, ప్రతి ఒక్కళ్ళ పేరు పేరున చెప్తున్నా ఫ్రెండ్స్, అందరికీ సారీ అండి.
దాచుకోపో.
ఇన్ని రోజులు అయితే వీడియోస్ కొరకు చాలా మంది ఎదురు చూశారు.
చాలా అంటే చాలా ట్రై చేసాం వీడియోస్ పెట్టడానికి, కాకపోతే వీలవ్వలేదు. ఇక ఉంటాయి కదా ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాము అన్నమాట. కొత్త కొత్త అవుతుంది అన్నీ.
ఏం కాదులే కానీ ఇంకా మాట్లాడాలి.
అందరైతే ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటాను. అందరైతే బాగానే ఉన్నారు కదా, ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి.
చాలా మంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఇక అన్నయ్య అన్నయ్య లేడు, అన్నయ్య కనపడట్లే, అన్నయ్య ఎక్కడున్నాడు ఏంటిది అని అడుగుతున్నారు చాలా మంది. ఇంకా అన్నయ్య అయితే వీడియోలో వచ్చేసిండు ఫ్రెండ్స్, చూడండి.
అసలైతే మొత్తానికి ఛానలే తీసేద్దాం అనుకున్నాం.
ఇట్రా అమ్మ, ఇటు జరుగు.
కొద్ది రోజులు ఇంటి పని కూడి పని గురించి కదా, ఇంటి పని గురించి అక్కడ మన మన ఇల్లు ఉంది కదా సొంత ఇల్లు, అది చేపిద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అప్పటి నుంచే వీడియో లాగింది. వీడియోస్ చేద్దామనేసి అనుకున్నాంలే కానీ ఇటు వీడియోస్ షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేసుడు ఎంత సరిపోదు, టైం సరిపోవట్లేదు, ఇబ్బంది అవుతుందని చెప్పేసి అలా ఆపేసాము. అప్పటి నుంచి స్టాప్ అయిపోయాయి ఇక మొత్తము. ఎంత ట్రై చేసినా కూడా వీడియోస్ పెడదామని ఎంత ట్రై చేసినా వీలవ్వలేదు. అలా చాలా రోజులు ఒక four months four five months videos పెట్టకుండా ఉండేసరికి ఛానల్ ప్రాబ్లం అయిపోయింది.
Four months four five months five months అవుతుంది ఫ్రెండ్స్.
ఫైవ్ మంత్స్ తర్వాత మేము ఛానల్ ఓపెన్ చేసాము, వీడియోస్ చిన్నగా స్టార్ట్ చేద్దామని. ఓపెన్ చేయగానే సబ్స్క్రైబర్లు అయితే కనిపించలేదన్నమాట.
అస్సలు గుండె అయినంత పని అయింది ఫ్రెండ్స్. ఎంత కష్టపడ్డామో అంత ఇట్లనే ఆవిరైపోయింది అనుకున్నాము, అంత భయం వేసింది అసలు. ఏడ్చిన నేనైతే టూ డేస్ ఏడ్చిన.
చాలా బాధ అనిపించింది, అంత కష్టపడి ఇంత గ్రోత్ చేసుకున్న ఛానల్ ఇలా అయిపోయింది ఏంటి, అసలు ఇలా చేయకుండా ఉండాల్సింది, అసలు ఇట్లా హైలో పెట్టకుండా ఉండాల్సింది, కాకపోతే ఛానల్ అలా ఓపెన్లోనే ఉండుంటే బాగుండు అనేసి అనుకున్నాం. కానీ చాలామంది కామెంట్లు పెడుతున్నారు, చూస్తున్నారు, కానీ రిప్లైస్ ఏమి ఇవ్వట్లేదు అన్నట్టుగా అనుకుంటారన్న దాని మీద సరే ఎప్పుడైనా కానీ హైలో పెట్టుకుంటే తర్వాతనైనా ఓపెన్ చేసి వీడియోలు పెట్టుకోవచ్చు కదా అన్న ఆ థాట్లో అట్లా ఆలోచించి హైలో పెట్టామన్నమాట. హైలో పెట్టి డైరెక్ట్ ఫైవ్ మంత్స్ తర్వాత ఓపెన్ చేస్తే సబ్స్క్రైబర్లు కనిపించట్లేదు, అంత కొంచెం ఎట్లా అనిపించేసింది. ట్రై చేసాము, కాకపోతే సబ్స్క్రైబర్లు లేని దానికి వీడియోలు ఎందుకు పెట్టడం అని చెప్పేసి అనుకొని మళ్ళీ హైలో పెట్టేశాము. హైలో పెట్టినాక వన్ వీక్ తర్వాత ఏమో ఒకసారి అయితే ట్రై చేద్దాం, ఓపెన్ చేసి అలా ఉంచుదాము, ఒకవేళ వస్తే సబ్స్క్రైబర్స్ మళ్ళీ ఏమన్నా అంటే పైన YouTube YouTube సెట్టింగ్ వల్ల ఏమన్నా ప్రాబ్లం వచ్చి అలా సబ్స్క్రైబర్లు కనిపించకుండా అయ్యారు కావచ్చు.
వస్తారు కదా, అంటే అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది ఫ్రెండ్స్ కొంచెము సెట్ చేసుకున్నాడు.
సరే ఓపెన్ చేసి ఒక టూ త్రీ డేస్ ఉంచుదామని చెప్పేసి అలా ట్రై చేసాము. ఓకే పర్లేదు.
అసలు ఎప్పుడెప్పుడు అంటే ఎప్పుడెప్పుడు వస్తారా అనేది వెయ్యి కళ్ళతో ఎదురు చూసినాం ఫ్రెండ్స్. అంటే వైటీ ఓపెన్ చేసుడు, యూట్యూబ్ ఓపెన్ చేసుడు, క్రోమ్లోకి వెళ్ళి ఓపెన్ చేసుడు, ఇవే అనమాట. ఒకసారి వైటీ ఓపెన్ చేయడంతో థర్టీ నైన్ కే అని కనపడడంతో అమ్మ ఊపిరి పీల్చుకున్నట్టు అయింది ఫ్రెండ్స్. అంత హ్యాపీ అనిపించింది. ఇక మా ఆయన లేడు, బయటికి వెళ్ళినప్పుడు ఇక నేను ఫోన్ చేసిన ఫ్రెండ్స్. ఫోన్ చేసి చెప్పినాము సబ్స్క్రైబర్స్ కనిపిస్తున్నారు అని చెప్పిన. ఇక ఎమ్మటే ఆ హ్యాపీనెస్ తర్వాత ఫ్రెండ్స్ ఇక ఏడుపు వచ్చింది, అసలు మస్తు బాధ అనిపించింది. ఇదేంటి దగ్గర దగ్గరలో నేను ఎంత ఆశపడ్డాను, లక్షకి దగ్గరలోకి వెళ్ళి నేను నా గోల్ ఫ్రెండ్స్ ఇక లక్ష సబ్స్క్రైబర్స్ నేను రీచ్ కావాలని మీకు కూడా తెలుసు కదా. థర్టీ కే వచ్చినప్పుడు ఎంత హ్యాపీనెస్ తోటి నేను కేక్ కట్ చేసుకున్నానో మీకు తెలుసు. కాబట్టి నేను ఆ సన్ సంతోషంతో నేను అది దాంతో లాస్ట్ ఇక సంక్రాంతి తర్వాత ఇంకా ఆ థర్టీ కే సబ్స్క్రైబ్ సెలబ్రేషన్స్ తర్వాత అంతే ఇక లాస్ట్. ఇంకా తర్వాత నుంచి వీడియోస్ అనేది అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇక తర్వాతకి ఇక మొత్తం బంద్ అయిపోయినాయి. ఇంటికి వెళ్ళినాము, ఇక ఇంటి పని చేయించుకున్నాము, వచ్చినాము, ఇక ఇదే జరిగింది. కొంచెం ఇక ఇబ్బంది అయితే ఏం లేదు ఫ్రెండ్స్, అందరం బాగున్నాము, అన్నయ్య ఆరోగ్యం కూడా బాగుంది, అందరం పిల్లలం కూడా బాగున్నాము.
అంటే అప్పుడు లాస్ట్ టైం అప్పుడు మనం వీడియోలు చేసినప్పుడు కూడా నా హెల్త్ ఒకటి కొంచెం బాగాలేదని చెప్పాను కదా, దాని గురించి మన ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది సబ్స్క్రైబర్లు అందరూ కొంచెం టెన్షన్ పడ్డారన్నమాట.
భయపడ్డారు.
చాలామంది కూడా అయితే ఫోన్ చేశారు, ఏంటి వీడియోస్ చేయట్లేదు, వీడియోస్ చేయండి, వీడియోస్ చేయండి అని అడిగారు. అసలు చేద్దాం అనుకున్నాం కానీ వీలు కుదరకైతే చేయలేదండి. చాలామంది అయితే టెన్షన్ పడ్డారు. వాళ్ళందరికీ అయితే ఎక్స్ట్రీమ్లీ సారీ అండి, ఎవరైతే ఏమనుకోకండి. అసలు ఇలా అవుతుందని అయితే మేము అనుకోలే. ఒక one month one one and half మంత్లో ఇంటి పని కంప్లీట్ చేసుకొని వచ్చేసి వీడియోలు చేయొచ్చులే అనేసి ఆ ఉద్దేశంతో అయితే హైలో పెట్టాము.
అలా
వన్ మంత్ అనుకున్నది కాస్త ఫైవ్ మంత్స్ అయిపోయింది, అందుకొరకు అంత లేట్ అయింది. ఇక మొత్తానికి మళ్ళీ కొత్త ఛానల్ పెట్టి మళ్ళీ అంత
మళ్ళీ గ్రోత్ తీసుకురావాలంటే మళ్ళీ ఇబ్బంది కదా ఫ్రెండ్స్. ఇక ఆల్రెడీ నేను దానికి కూడా రెడీ అయిన ఫ్రెండ్స్. అసలు ఛానల్ కూడా పెట్టించిన, కొత్త ఛానల్ కూడా పెట్టించిన, ఇంకో ఛానల్ కూడా రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఇక సరిత ఏ విలేజ్ ఉమెన్ అనేది ఇంకా ఓపెన్ చేయలే ఫ్రెండ్స్. ఇది హైలో నుంచి తీయలే ఇంకా దాన్ని, ఓన్లీ సరిత ఫ్యామిలీ బ్లాగ్స్నే తీసిన, ఎందుకంటే ఇది మెయిన్ ఛానల్ కదా, అందుకని దీన్ని ఒక్కదాన్ని అయితే తీసిన ఫ్రెండ్స్. ఇక దాన్ని అయితే ఇంకా తీయలే, ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినాక వస్తాయి ఫ్రెండ్స్ కంపల్సరీ.
ఇప్పటి నుంచి అయితే ఇంకా ఏం టెన్షన్ అయితే పడకండి, వీడియోలు అయితే కంపల్సరీ అయితే వస్తాయి.
చాలా మిస్ అయిన ఫ్రెండ్స్ నేనైతే మిమ్మల్ని, అసలు నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా మిస్ అయ్యాము. మా ఆయన కూడా ఊకే అన్నాడు. చాలా మంది ఫోన్స్ చేసారు ఫ్రెండ్స్. అసలు సబ్స్క్రైబర్స్కి నేను అప్పుడు ఫోన్ నెంబర్ అనేసి నేను వీడియోలో చెప్పాను కదా, ఆ ఫోన్ నెంబర్ తీసేసుకొని చాలా మంది ఫోన్లు చేసారు, ఏమైంది సరిత వీడియోస్ రావట్లేదు, ఏమైంది ఏమైంది ఏమైంది. ఇంకా రిప్లై అనేది అయితే నేను కంపల్సరీ ఎవరికి ఏది చెప్పాలో అది చెప్తూనే వచ్చాను, ఇలా ఉంది అలా ఉంది, అందుకనే మేము వీడియోస్లోకి రాలేదు, ఇక కొంచెం టైం పడుతుంది ఎదురు చూడండి అన్నట్టుగా చెప్పుకుంటూ బ్రతిమలాడుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది ఫోన్ చేసిర్రు చాలా దూరం నుంచి. చాలా thank you అండి అందరికీ, ప్రతి ఒక్కరికి. అసలు ఇన్ని రోజులు ఎంత ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అయినా కూడా మా సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ మనకున్నారు.
ఫైవ్ మంత్స్
నిజంగా దానికైతే చాలా చాలా thank you అండి. నాకు నేను చాలా కష్టపడి
నేను ఇలా కూడా ఎవ ఎవరిని చూడలే ఇలా. ఎందుకనంటే ఇప్పుడు వీడియోస్ రాకపోతే ఎవరైనా లైట్ తీసుకుంటారు, వదిలేస్తారు. వదిలేసి వేరే వాళ్ళ వీడియోలు చూడడానికి ఏదో ఒకటి అయితే ట్రై చేస్తారు. కాకపోతే ప్రత్యేకంగా మీ వీడియోలు బాగుంటే మీరు ఎందుకు వీడియోలు తీయట్లేదు, మీ గ్రోత్ అనేది మళ్ళీ పడిపోతుంది, అంటే వ్యూస్ తగ్గిపోతే ఎందుకు ఇలా చేస్తున్నారు, మా ప్ర ప్రతిక్షణం మా గురించి ఆలోచించారు. అంటే మా మేము గుర్తుకొచ్చినప్పుడు మా గురించి ఆలోచించి మా మంచి గురించి చెప్పడానికి అయితే ట్రై చేశారు.
అవును.
నా అనుకున్న వాళ్ళు కూడా అందరూ ఇక ఎక్కడున్నా కూడా వాళ్ళైతే బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే వస్తాయి. ఓకే, ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పేసి అయితే ఈరోజు ఈ వ్లాగ్ అయితే చేస్తాను.
అసలు నిన్న మొన్న నుంచి అనుకుంటు మొన్న నుంచి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక ఇంకా ఈ వర్షానికి కొంచెం వీలు పడట్లేదు, ఇంకా అందుకని మా ఆయన కూడా ఇంటికాడ కూడా సరిగ్గా ఉండట్లేదు కదా, అందుకని ఇప్పుడైతే వీలు చూసుకొని అయితే ఇప్పుడు వీడియో చేస్తాను అనమాట. ఇక అందరూ అడుగుతున్నారు తొందర చేద్దాము వీడియో. నేనైతే షార్ట్స్ అలా పెట్టుకుంటూ వస్తున్నా, కానీ వీడియో చేస్తేనే కదా మన సబ్స్క్రైబర్స్ మనకి ఏంటి ఏందనేది ఇన్ఫర్మేషన్ అనే ఇన్ఫర్మేషన్ కొరకే వాళ్ళు ఎదురు చూస్తున్నారు, చాలామంది ఎదురు చూస్తున్నారు. ఏంటి ఏమైంది అసలు దేని గురించి చెప్పట్లేదు, రూమ్ ఎప్పుడు షిఫ్ట్ అయ్యారు మీరు, రూమ్ ఎక్కడికి షిఫ్ట్ అయ్యారు ఏంటిది అనేది అందరూ అడుగుతున్నారు ఫ్రెండ్స్. రూమ్ అయితే షిఫ్ట్ అయినాము.
చెప్తామండి ప్రతి ఒక్కటైతే ఇకపై వీడియోలు వస్తూ ఉంటాయి కదా, దాంట్లో అయితే చెప్తామన్నమాట.
ఆ. ఉమ్.
ఇంతకుముందు ఉన్న దగ్గర అయితే ఉండట్లేదు. ఓకే, అన్నీ అయితే చెప్తాము.
ఉమ్.
మేమైతే బాగానే ఉన్నాము. ఇప్పుడైతే మీకు మనసు అయితే కుదుట పడుతుందని నేనైతే అనుకుంటున్నా.
ఉమ్.
ఓకేనా, ఈరోజు ఈ వ్లాగ్ ఇక ఇంతే అన్నమాట.
ఉమ్.
ఇందాకలా బయట నుంచి వర్షం తగ్గగానే బయట నుంచి వస్తూ వస్తూ ఇక కూరగాయలు అయితే పట్టుకొచ్చాను, అవే చదువుతుంది ఇప్పుడు.
ఉమ్, అవును ఫ్రెండ్స్, ఇప్పుడు కూర కూడా ఇక అసలు కూ- ఈ వర్షానికి నాకు మూడు రోజులు అవుతుంది ఫ్రెండ్స్ జలుబు చేసి, అసలు కూర ఏం తినబుద్ధి అవుతలేదు. ఇంకో చూడండి ఎండుమిర్చి తెప్పించిన కారం పొడి చేద్దాం అనేసి మస్ మంచిగా ఏంది కా ఏంటది కరివేపాకు కరివేపాకు వేసి, కరివేపాకు కూడా చెప్పొత్తలే, కరివేపాకు వేసి చేస్తే ఉమ్, అది కూడా షార్ట్ వీడియోస్ కూడా తీస్తాను, మిస్ కాకుండా చూడండి ఓకేనా.
బాగుంటుంది కరివేపాకు తోటి కారం పొడి చేస్తుంది, బాగుంటుంది.
ఇంకా కూరగాయలు అయితే సదిరేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా నేను అన్నం వండలే ఏం వండలే, ఇంకా పని అయితే చేయాలి చిన్నగా. ఇందలా బయట నుంచి మా ఆయన వస్తూ వస్తూ బజ్జీలు పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్, ఇంకా అవి తిన్నారు పిల్లలు, హోంవర్క్ చేసుకుంటున్నారు వాళ్ళేమో ఓకేనా.
ఓకేనా
ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగ్.
మా బాయ్ చెప్తారండి తల్లి.
ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓ ఓ ఓ చిన్న చిన్న చిన్న
అందరికీ పేరు పేరున చాలా చాలా thank you అండి ఓకేనా. మా ఫ్యామిలీ కొరకు ఇన్ని రోజుల కాంచి ఎదురు చూసినందుకు నిజంగా చాలా thank you అండి మనస్ఫూర్తిగా.
బాయ్ చెప్పండి అందరికీ.
బాయ్ మరి.
Bye friends.